అంతర్జాతీయ మహిళా దినం సందర్భంగా ఇక్కడ విచ్చేసి ఆర్గనైజ్ చేసి చేసిన మహిళలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ముందుగా కోరుకునేది, నెక్స్ట్ మనం జరుపుకునేటటువంటి ప్రతి మహిళా దినంలో మహిళలు మేము అక్కడ ఉండాలి, మీరు ఇక్కడ ఉండాలి. దానికోసం మీ ప్రయత్నంలో మేము కూడా భాగస్వాములు అవుతాం ఖచ్చితంగా. మీరు ఇలాంటి సమావేశం పెడితే దానికి మేము తోడ్పాటుగా ఉండి ఉండడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఒకప్పుడు పాఠశాల గోడల మీద, ఊరు గోడల మీద ఒక రెండు సూక్తులు మనం వింటాం. ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. ఇది చాలా ఫ్రీక్వెంట్గా వింటూ వస్తున్నది. ఇప్పుడు వరకు కూడా నినాదాలు ఉన్నాయి గోడల మీద. అంటే మనము ఒక సాటి మగాడితో ఏదైతే పురుషాధిక ఆధిక్య సమాజంలో నిలదొక్కుకొని నిలబడి ఈరోజు ఏం చేయ ఏ పని చెయ్యలేను చెయ్యలేను అనేటటువంటి విధంగా మహిళలు అన్ని పనులు చేయగలుగుతున్నారు. అంతరిక్షంలో వెళ్ళగలుగుతున్నారు, విమానం నడపగలుగుతున్నారు, రైలు నడపగలుగుతున్నారు, ఇన్నోవేషన్లో రకరకాల ఆవిష్కరణలు కూడా చేయగలుగుతున్నటువంటిది, మగవాళ్ళతో సమానంగా చేయగలుగుతున్నటువంటిది. ఆ అవకాశం ఇస్తే ఖచ్చితంగా మగాడిని కూడా అలా ఆకాశంలోకి తీసుకెళ్ళగలిగినటువంటి సత్తా ఉన్నటువంటిది మహిళలు. అది మనము ఆ మన శక్తిని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరానికి కావలసినటువంటి వనరు ఏమిటంటే చదువు. అంటే ఆ రోజుల్లో చదువు పెద్దవాళ్ళకి మాత్రమే ఉండాలి, పెద్ద కులాల వాళ్ళకి మాత్రమే ఉండాలి, ధనికులు ధనికులకి మాత్రమే ఉండాలనేటటువంటి రోజుల్లో ఒక స్త్రీ తనకు తానుగా విద్యావంతురాలాయి ప్రపంచం మొత్తానికి, not only మహిళలకి మాత్రమే కాదు, మొత్తం యావత్తు సమాజానికి చదువు ఉండాలని చెప్పేసి కృషి చేసినటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి మహిళ సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే గారితో కలిసి చేసే చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు మహిళలకు, ధనికులకు, పేదలకు అందరికీ చదువు అనేటటువంటిది ఈరోజు దక్కింది. దాని వలన అందరితో సమానంగా, అందరితో ఇంత వివక్షపూరితమైనటువంటి సమాజంలో కూడా స్త్రీ నేను తక్కువ కాదు అని చెప్పేసి నిరూపించడానికి కోసం తన తప తను పడుతున్నటువంటి తపన ఇంత అంత కాదు. కనుక మనం ఏ రోజు కూడా మనం తక్కువగా అంచనా వేసుకోకూడదు అనేటటువంటిది నా ఉద్దేశం. ఈరోజు చదువుకొని గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేస్తే ఆ రోజు చదువుకు స్త్రీలకు కానీ, పేద వర్గాలకు కానీ, దళితులకు, నిమ్న వర్గాలకు చదివే వద్దనుకున్నప్పుడు దుర్ రాణి దుర్గవతి రాజు అయ్యి రాజ్యాన్ని ఏలినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి, అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత తను తన శక్తి ఏమిటో నిరూపించుకోగలిగిన, ప్రతిసారి నిరూపించుకోగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి మహిళ మనం ఖచ్చితంగా ఇది మనం గౌరవించి తీరాల్సిందే. ఏదైతే మనం మహిళల్ని మనం గౌరవించేటటువంటి స్థితి లేమో ఈ భూమి మీద మనిషే లేడనేటటువంటిది మనం గుర్తించాలి. ఇప్పుడు మనం చెప్పాం, మిషన్ కుట్టగలుగుతుంది మహిళ, రైలు నడపగలుగుతుంది, విమానం నడపగలుగుతుంది, భూమి లోపల సముద్రంలోకి లోపల వెళ్ళి ఆవిష్కరణలు, గొప్ప ఆవిష్కరణలు చేసి చేయగలుగుతుంది. దీన్ని అన్నిటినీ కూడా మగవాడు చేయగలిగ చేయగలుగుతాడేమో కానీ మగవాడు చేయలేనటువంటి ఒకే ఒకటి మనిషిని సృష్టించడం, అది మహిళతో మాత్రమే సాధ్యమవుతుంది. అది మనం మగవాడు ఎన్ని చేసినా, ఈరోజు యూట్యూబ్ బేబీస్ బేబీలు పుట్టించినా ఏం చేసినా కూడా అది మహిళ మళ్ళీ మహిళ యొక్క జీన్సే దానికి మూలాధారం అనేటటువంటి విషయం మనం మనం గుర్తించగలిగితే, ముఖ్యంగా ఈ పురుష సమాజం గుర్తించగలిగితే మహిళకు సరైనటువంటి గౌరవం దక్కేటటువంటి రోజు వస్తుంది అనేటటువంటి అది నేను నమ్మేనటువంటి ఇది. అంటే ఒక చిన్నది ఈ ఈ మధ్యకాలంలో నాకు ఈ ప్రాంతం ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భద్రాచలం భద్రాచలంలోంచి ఏమైనా మీటింగ్ ఉంటే భద్రాచలం రావడం పోవడం తప్పితే చింతూరు అనేటటువంటి ఓ చింతూరట అని చెప్పేసి బోర్డు చూడటం తప్ప ఇక్కడ నిలబడడానికి అవకాశమే లేదు. మేము వచ్చేది పాడేరులో బయలుదేరితే ఇక్కడ వచ్చేసరికి తెల్లవారుజాము ఒంటి గంట రెండు గంట రెండు గంటలు అవుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ నిలబడేటటువంటి అవకాశం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఏర్పాటు చేసిన తర్వాత ఈ జిల్లా జిల్లా మొత్తం ఆంధ్రప్రదేశ్ ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉండడం వలన నాకు ఈ జిల్లా కన్వీనర్గా నాకు కొంత బాధ్యత పెరిగింది. ఇప్పుడు మీకు మీకు అందరికీ తెలుసు, లక్ష్మీపురం పిహెచ్సిలో జరిగినటువంటి ఇష్యూ, అర్ధరాత్రి ఒక మహిళా ఉద్యోగి మీద, మన తోటి ఉద్యోగిని మీద జరిగినటువంటి విషయం మీకు తెలుసు. దానికి మన నెహ్రూ గారు మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ మిత్రులందరూ కూడా చాలా ప్రయత్నం చేశారు. పోలీసులు కూడా కేసు పెట్టలేదు. అప్పుడు పెట్టకపోతే నేను అక్కడ ఏ ఎస్పీ గారి దగ్గర కూర్చున్నాను. ఏ ఎస్పీ బర్దర్ గారి దగ్గర కూర్చొని అప్పుడు విత్ ఇన్ the with in మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అంటే మనం ఎవరికి వారు ఒక మహిళని మనం రక్షించుకోవాలి. ఇది ఒక మన మానవుడిని సృష్టించేటటువంటి ఒక యంత్రం, దీన్ని కాపాడుకోవాలనేటటువంటి ఇంగిత జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని భాగస్వామి కావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనం స్త్రీజాతిని గౌరవిస్తాం, అందరి మీద కూడా గౌరవం ఉంటుంది. కనుక దయచేసి మిత్రులారా, మనం ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుందాం. ఈ స్త్రీని అక్క అయితేనో ఒక ఒక లెక్క, చెల్లి అయితేనో ఒక లెక్క, అమ్మ అయితేనో ఒక లెక్క కాదు. స్త్రీ స్త్రీనే, స్త్రీగాను మాత్రమే చూడాలి. అమ్మ అయినా చెల్లి అయినా అక్క అయినా కూడా అట్లా చూడగలిగితే నీ అక్కని అమ్మని చెల్లిని చెల్లిగా తల్లిగా చూసినప్పుడు ఎదుటి స్త్రీ నీకెందుకు అట్లా ఎందుకు చూడలేకపోతున్నావు? మీ అమ్మ మీ అమ్మ ఆ అమ్మ మీ అమ్మ కాకపోతే ఇంకో అమ్మకి పుట్టే పుట్టేవాడిని కదా. కనుక ఇది మన బాధ్యత. ఇది ఒక్క మహిళలు చదువుకుంటేనో లేదంటే గొప్ప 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 డాక్టర్స్గా, ప్రొఫెసర్స్గా, ఇంజనీర్స్గా, పైలట్స్గా, పోలీస్ ఆఫీసర్స్గా అయితేనో మాత్రమే రక్షణ ఉండదండి. మనము ఒక గౌరవభావంతో చూసేటటువంటి స్థితి మనిషికి వచ్చినప్పుడు మాత్రమే ఇది మహిళలకు కానీ ఈ సమాజానికి కానీ రక్షించుకోవడం, రక్షణ అనేటటువంటి సాధ్యమవుతుంది.
మిత్రులారా, నేను ఒకే మాట చెప్పి ముగిస్తాను. ఈరోజు మా అబ్బాయికి చిన్న యాక్సిడెంట్ జరిగింది. వైజాగ్లో ఉంటాడు కాలేజీలో. యాక్సిడెంట్ జరిగిన తర్వాత మా ఆవిడ అక్కడ కమ్మ అమ్మ కాపల కాస్తుంది, నేను ఊరి మీద తిరుగుతున్నాను. ఇది ఒక్కటి చాలు, అమ్మకి ఎంత బాధ్యత ఉంటుంది, ఎంత కేర్ తీసుకుంటుంది అనేటటువంటి అనేది. కనుక మా అవసరం ఉన్న మేరకు మాకు సాధ్యమైనంత వరకు మేము ఖచ్చితంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటాం. మీకు ఏదైనా మహిళల సమస్య, మిగతా మహిళల సమస్య కావచ్చు, విద్యార్థుల సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా కూడా మేము ఖచ్చితంగా దానికి మా బాధ్యతగా మేము మీకు సహకారంగా సహకారం అందించడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ సందర్భంగా నాకు ఒక మంచి అవకాశం మీ అందరితో ప్రత్యక్షంగా మాట్లాడేటటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ, మహిళా మనులకు అందరికీ కూడా ఈ మా అంతర్జాతీయ మహిళా దినం సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ నా ముగిస్తున్నాను. Thank you. జై ఆదివాసీ.